ఇటీవల ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరిగింది. దాదాపు నలభై రోజుల పైబడి జరిగింది. ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్ మనకు తెలుసు, గంగా, యమున, సరస్వతి నదుల యొక్క సంగమ ప్రాంతం అది. కొన్ని కోట్ల మంది అక్కడ పవిత్ర స్నానాలు చేసినట్టుగా మనకు మాధ్యమాల ద్వారా తెలుస్తూ ఉంది. ఏమిటి ఈ పుష్కరాలు, లేకుంటే ఏమిటి మహాకుంభమేళ? మామూలుగా కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అయితే ఇప్పుడు జరిగినటువంటి కుంభమేళ మహాకుంభమేళ అంటాం. అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట ఈ కుంభమేళ. అంటే పన్నెండు సార్లు చేసిన తర్వాత వచ్చేది కుంభమేళ. అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ వస్తుంది. అలాంటి పన్నెండు పన్నెండు జరిగితే దాన్ని మహాకుంభమేళ అంటాం. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఒక కుంభమేళ జరుపుతారు. అలాంటివి పన్నెండవది అంటే పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు సంవత్సరాలు వస్తాయన్నమాట. దీన్ని మహాకుంభమేళ అంటాం. అది గతంలో ఎప్పుడో బహుశా పద్దెనిమిది వందల ఆ మధ్య ప్రాంతంలో జరిగి ఉంటుంది. ఇప్పుడు నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతుంది. సో ఈ రకంగా ఈ కుంభమేళకి విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. అంటే ఏంటి ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదులని మరి పుణ్యస్నానాలు చేయడం ఏంటి అంటే, ఒకప్పుడు మనం పంచభూతాలని పూజించేవాళ్ళం. భారతీయులే కాదు, సనాతనవాదులందరూ కూడా. సనాతనవాదులు అంటే అతి ప్రాచీనమైనటువంటి మనుషులు. మనిషి దేని కలయిక, మనిషి ఎక్కడి నుంచి వస్తాడన్నప్పుడు పంచభూతాల యొక్క కలయిక. పంచభూతాలు అంటే మనకు తెలుసు, అగ్ని, నీరు, వాయువు, భూమి, ఆకాశం. ఈ నాలుగు కలిస్తేనే ఒక సృష్టిలో ఒక జీవి పుడుతుందన్నమాట. అలాంటప్పుడు మన శరీరం అనేది పంచభూతాల యొక్క కలయిక. నీరు, ఆకాశము, గాలి, అగ్ని, భూమి. ఇవి మనం చనిపోయిన తర్వాత ఇవి మళ్ళీ విడిపోతాయి. నీరు నీరులో కలిసిపోతుంది, వాయువు ప్రాణవాయువులో కలిసిపోతుంది, అంటే గాలిలో కలిసిపోతుంది, శరీరము మట్టిలో కలిసిపోతుంది, మనలో ఉన్నటువంటి ఉష్ణం కూడా వెళ్ళిపోతుంది. సో ఈ రకంగా పంచభూతాలతో ఏర్పాటైనటువంటి శరీరము పంచభూతాల్లో చనిపోయినప్పుడు కలిసిపోతుంది. ఈ రకంగా మనము ఆదిమ కాలములో మనిషి ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతి వస్తువుని పూజించడం ప్రారంభించాడు.
అంటే మనకి ఏదైతే మనకి మన యొక్క అవసరాలని తీరుస్తుందో చెట్లను పూజించినాం, వనదేవత అంటాం. ఎందుకు? చెట్లు లేకపోతే మనం లేం. చెట్ల ద్వారా వచ్చేదే మనకు ఆహారం. నువ్వు ఏమి తిన్నా ఆహారము చెట్ల ద్వారానే వస్తుంది. జంతువులు కూడా చెట్లపైన ఆధారపడతాయి. నువ్వు మాంసం తినాలంటే ఏ గొర్రెనో మేకనో ఏమో లేకపోతే ఒక గుర్రాన్నో ఆవునో తింటాం. అవి కూడా గడ్డి మేసే కదా. ఆ గడ్డి ఎక్కడి నుంచి వస్తుంది? ప్రకృతి వస్తుంది. అంటే ఆహారం ప్రకృతి నుంచి వస్తుంది. అలాగే నీళ్లు, నీళ్లు ఎక్కడ ఉంటాయో అక్కడే మనకు సంస్కృతి నాగరికత పెరిగింది. నీళ్లు లేని చోట సంస్కృతి కానీ నాగరికత కానీ మనిషి మనుగడ కానీ సాధ్యం కాదు. కనుకనే ఆ రోజుల్లో భారతదేశానికి విరివిగా విదేశీయులు వచ్చారు. ఆర్యులు వచ్చారు, హూణులు వచ్చారు, తర్వాత బ్రిటిషర్లు వచ్చారు. కారణం మనది ఒక విశాలమైనటువంటి దేశం. మన దేశంలో ఉన్నంటే నదులు, అంటే ఉత్తర భారతదేశంలో ఉన్న నదులు ప్రాణ, అవి జీవనదులు, నిరంతరము ప్రవహిస్తూ ఉంటాయి. హిమాలయాల నుంచి ప్రవహించే గంగా, యమున, సరస్వతి నదులు జీవనదులు. ఆర్యులకు పచ్చిక బయళ్ల కోసము, నీటి కోసము, వాళ్ళ మనుగడ కోసం ఇక్కడికి వచ్చేసారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇలా వచ్చేసారు వాళ్ళు. ఇక్కడికి వచ్చి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఫస్ట్ వచ్చింది వాళ్ళు పంచనదు దేశం, అంటే పంజాబ్. అక్కడి నుంచి గంగా యమునా నదుల యొక్క పరివాహక ప్రాంతానికి వచ్చారు. అప్పుడు వాళ్ళు ఆ నదులని పూజించడం ప్రారంభించారు. అంతకంటే ముందు ఉన్నటువంటి మనం, అంటే మూల నివాసులైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి మూల నివాసులు కూడా నదులని నదీమ తల్లిగా భావించి పూజించేవాళ్ళు. నదులే లేకపోతే మన యొక్క నాగరికత లేదు, సంస్కృతి కూడా లేదనమాట. అందుకని నదీ పరివాహక ప్రాంతాల్లోనే పెద్ద పెద్ద పట్టణాలు తయారైనాయి. నదీ పరివాహక ప్రాంతాల్లోనే గుళ్ళు ఏర్పాటు జరిగాయి. ఆ గుళ్ళ ద్వారా సంస్కృతి ప్రవహించింది అనమాట. ఈ రకంగా మనము గంగమ్మ తల్లికి పూజ చేస్తాం. ఈ రోజుల్లో కూడా కొత్త పెళ్లి కూతురు గంగమ్మని చేసేదానికి వెళ్తుంది. మన పల్లెల్లో కూడా మనం గమనిస్తాం. ఎక్కడైనా బావి దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ, లేదా నది ప్రాంతాల్లో ఉండేవాళ్ళు నది దగ్గరికి కానీ వెళ్ళి అక్కడ నీళ్ళకి పూజ చేస్తారు. దాన్నే గంగమ్మ తల్లి పూజ అంటాం. అంటే నీటికి మనిషికి ఉన్న సంబంధం అలాంటి. కనుక నీటి నీటి యొక్క ప్రాముఖ్యతని గమనించినటువంటి ఆ ఆ పూర్వ నివాసులైనటువంటి మనం మన పెద్దలు, మన తాతలు ఆ నదులకి ప్రణమిల్లేవాళ్ళు. అర్ఘ్యాన్ని దేవునికి అర్ఘ్యం ఇచ్చేవాళ్ళు నీటి ద్వారా. కనుకనే నదులకు అంత ప్రాధాన్యత ఉందన్నమాట. కాబట్టి అలాంటి నదులను మనము పూజించాలి, గౌరవించాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఈ పుష్కరాలు అనేది ప్రారంభమైనవి. మనం కృష్ణా నదికి, గోదావరి నదికి కూడా పుష్కరాలు చేస్తాం. అక్కడ మేళ అంటాం. మేళ అంటే కలిసేది అని అర్థం. అందరి కలయికనే మేళ అంటాం.
దాన్ని కుంభమేళ అంటాం. కుంభ ఆ రకంగా కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలు ఒకసారి జరిగినప్పుడు ఎక్కెక్కడి నుంచి ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక దగ్గరికి చేరి ఆ నది యొక్క ప్రాధాన్యతని తెలియజేసుకుని ఆ వాటికి వాళ్ళు పూజించడమే, నీటిని పూజించడమే, అంతే వాటి యొక్క ప్రాధాన్యతని తెలుసుకొని వాటిని మనం పూజించడమే కుంభమేళ ప్రాముఖ్యత అన్నమాట. కాబట్టి కుంభమేళకి అంతటి ప్రాధాన్యత ఉంది. దేశ విదేశాల నుంచి వస్తారు, నాగా సాధువులను వస్తారు. ఈసారి జరిగినటువంటి ఈ మహా కుంభమేళకి దాదాపు అరవై కోట్ల పైచులకు పుణ్యస్థానాలు చేసినట్టుగా ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే దీనిపైన కొంతమంది విమర్శించినారు. అంటే మృత్యు కుంభ అని చెప్పి ఒక పొలిటికల్ పొలిటీషియన్ ఆమె చెప్పినట్టుగా మనం వార్తల్లో వింటాం. కానీ దీన్ని విమర్శించాల్సినటువంటి అవసరం లేదు. ఒక నమ్మకం, ప్రకృతిని పూజించే దాంట్లో భాగంగానే మనం పూజిస్తాం. అయితే ఏర్పాట్లలో ఏదైనా కొన్ని తప్పులు జరిగి ఉండొచ్చు. కొన్ని కోట్ల మంది ప్రజలు వెళ్ళేటప్పుడు వాళ్ళకి సరిపడా ఏర్పాట్లు చేయడం కూడా కష్టసాధ్యమైనటువంటి విషయం. అంటే ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక క్రమశిక్షణ ఉండాలి. క్రమశిక్షణ లేకపోతే కష్టం అన్నమాట. ఇలాంటి భారీ కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో ఇలాంటి సమయంలోనే ప్రజలు సంయమనం పాటించాలి. మనం ఇక్కడే కాదు, హిందూ కార్యక్రమాల్లోనే కాదు, మక్కా మసీదులో కూడా అక్కడ హజ్ యాత్రకు పోయినప్పుడు కూడా తొక్కిసలాటలు మరణించినట్టు మనం వార్తలు చూసాం. అలాగే తిరుపతిలో కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు టికెట్ల కోసం తొక్కిసలాట జరిగి చనిపోయింది మనం గమనించాం. అంటే ప్రజలు భక్తి మంచిదే కానీ దాన్ని మూఢభక్తిగా మారినప్పుడు నేనే ముందు చూడాలి, నాకే ముందే పుణ్యం వస్తుంది అనేటువంటి భావన సరైనది కాదు. కాబట్టి ఇలాంటి ఒక అంటే కుంభమేళాకి వెళితేనే, నీటిలో పవిత్రమైనటువంటి స్నానం చేస్తేనే పౌ అంటే పుణ్య స్నానం అంటాం, పుణ్యము వస్తుంది, లేకపోతే రాదు అనేటువంటి భావన సరైనది కాదు. ఎందుకంటే దీనికి చాలామంది తత్వవేత్తలు, కవులు, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికవాదులు కూడా దీనిపైన చెప్పారు. నీటిలో మునిగినంత మాత్రాన ఎవరికి పుణ్యగతులేమి రావు. కబీర్ దాస్ చెప్తాడనమాట. కబీర్ దాస్ కాశీలోనే పుట్టి పెరిగిన వ్యక్తి. ఆయన చూసిన వ్యక్తి గంగానది యొక్క ప్రాధాన్యత, అక్కడ నీటిలో మునిగినటువంటి చాలామంది భక్తుల్ని చూసినటువంటి వ్యక్తి అయినా ఆయన ఏమంటాడంటే, నీటిలో మునిగినంత మాత్రాన నీకు పుణ్యం వస్తే, నీవు స్వర్గానికి పోతే మనకంటే ముందు చేపలు స్వర్గానికి వెళ్తాయి అంటాడు. అంటే నిరంతరము చేపలు నీళ్ళలోనే ఉంటాయి కదా. అలాంటప్పుడు మనిషి ఎప్పుడో ఒకసారి స్నానం నీళ్ళలో మునిగి బయటకు వస్తాడు, కానీ నిరంతరమే అక్కడ ఉండడు కదా. కాబట్టి మొట్టమొదట పోవాల్సింది స్వర్గానికి చేపలు పోతాయి, మనిషి కాదు అంటాడు. అలాగే కనకదాసుల వారు మాట అంటారు, నీరలు ములగలేకే నారియను బిడలేతకే నారాయణ నారాయణ నినియో మనజ అంటాడు. అంటే నీటిలో మునగడం ఎందుకు, నారియను బిడలేనందుకంటే ఒక పత్రాన్ని, కొన్ని గడ్డి పరకల్ని వదులుతాం మనం, అదొక ఆచారంగా. దానికంటే నీ మనసులో భక్తి ఉండాలి నారాయణ పట్ల. నేమ వెళ్ళదవనికి హోమవేతకి అంటాడు అనమాట. అంటే మనసులో భక్తి లేకుండా, సద్భక్తి లేకుండా ఆచారాలు ఎన్ని పాటించినా నీకు ఆ పుణ్యఫలము రాదయా అంటారు. కబీర్ దాస్ అయినా కనకదాస్ అయినా అదే చెప్తారు. కాబట్టి నేను వెళ్ళలేదే కుంభమేళాకి కాబట్టి నాకు పుణ్యం రాదేమో అనుకోవాల్సిన అవసరం లేదు. అలాగని పుణ్యం పుణ్యం అంటే ఆ కుంభమేళాకి వెళితేనే స్వర్గానికి వెళతామనేటువంటి భావన తప్పు. వెళ్ళడం మంచిది, తప్పని కాదు, వెళ్ళడం మంచిది. ఎందుకంటే కుంభమేళాకి వెళ్ళడం వల్ల అశేష జనవాహిని చూస్తాము, వివిధ రకాల ప్రాంతాల నుంచి ఉన్నటువంటి ప్రజలతో పరిచయాలు అవుతాయి. అక్కడికి వెళ్ళి కాశీ విశ్వనాథుని, అయోధ్యలో రామ్ టెంపుల్ని ఇక్కడంతా చూస్తాము, కల్చర్ చూస్తాము. అంటే వివిధ భాషలు మాట్లాడే ప్రాంతాలు, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన విధానము, అంటే భారతదేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం దర్శిస్తాం. కేవలం కుంభమేళాకు వెళ్ళడం అంటే పుణ్యస్థానాల కోసమే కాదు కదా. ఆ ప్రయాణంలో మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. సో అది మనకు ముఖ్యం. కానీ కుంభమేళాలో మునిగితేనే మనకు పుణ్యఫలం వస్తుంది అనుకోవడం తప్పు అని చెప్పి కనకదాసు కానీ కబీర్ దాస్ కానీ చెప్పడం ఆ ఉద్దేశంతోనమాట. ఈ ఈ ఆత్రత ప్రజల్లో ఉన్నటువంటి ఈ మూఢనమ్మకం, ఈ ఆత్రత వల్ల ఏమవుతుందంటే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అనమాట. దేవుణ్ణి తిరుపతిలో మనం గమనిస్తే ఆ ఉత్తర వాకిలిలోనే వెళ్ళాలా, ఫలానా సమయంలోనే వెళ్ళాలా దేవుని దర్శనానికి, ఆ అమృత గడియలు వెళ్ళిపోతే నాకు పుణ్యము రాదేమో అనేటువంటి భావనతో క్రమశిక్షణ లేకుండా ఒకరి మీద ఒకరు వెళ్ళి తొక్కిసలాట జరిగి ప్రాణాలు పోగొట్టుకున్నారు. అదే రకంగా ఢిల్లీలో కూడా మనం రైల్వే స్టేషన్లో గమనించాము.
ప్రయాగరాజులో కూడా ఆ తొక్కిసలాట జరిగింది. కాబట్టి ఇది అంటే భక్తులకి క్రమశిక్షణ అవసరం. ఆ మూఢనమ్మకాల నుంచి బయటికి రావాలి. దేవుడు సర్వాంతర్యామి, గాడ్ is omni present అంటాం. అంటే దేవుడు నీవెక్కడైనా దేవుడే. అసలు నీవు గుడిలో దేవుడు ఉంటాడు అనుకుంటున్నావా? లేదు కదా. గుడిలోనే ఉండొచ్చు, అన్ని చోట్ల ఉంటాడు. ఎలాగో గుడిలో కూడా అంతే. గాడ్ is omni present, ఎక్కడైనా ఉండొచ్చు. మన హిందూ గ్రంథాల్లోనే ఉంది కదా, అది భాగవతంలోనే ఉంది కదా. భక్త ప్రహ్లాద చెప్తాడు కదా, దేవుడు ఎక్కడున్నాడు అని ప్రశ్నించినప్పుడు భక్త ప్రహ్లాద అంటాడు, అన్ని చోట్ల ఉన్నాడు దేవుడు. ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోత్పకతను ఎందెందు వెతికిన అందందేయగలడు అంటాడు. మరి ఈ స్తంభంలో ఉండంటే ఉన్నాడు అంటాడు. అప్పుడు నరసింహ రూపంలో అంటే నరసింహ అవతారంలో బయటకు వచ్చి అతన్ని చంపుతాడు అనమాట. అంటే ఏంటి ఇక్కడ గాడ్ is God ఉన్నాడు అన్నప్పుడు అన్ని చోట్ల ఉంటాడు. గుడిలోనో లేకుంటే నదిలోనో లేకుంటే చెట్టుల్లోనో ఎక్కడో దగ్గర ఉన్నాడని మనం ఎందుకు అనుకోవాలి? అంటే భక్తి అనేది మానసిక స్థాయికి మనం వెళ్ళిపోవాలి. కానీ ఇంకా విగ్రహాల్లోనే దేవుడు ఉన్నాడు అన్నట్టే భావన సరికాదని చెప్పి ఆ రోజుల నుంచి ఈ రోజు వరకు చెప్తున్నారన్నమాట. ఎంతోమంది ఆధ్యాత్మికవేత్తలు అదే చెప్తారు. మానసికమైన, అందుకనే ధ్యానం కావాలి అంటారు. ధ్యానం, మనసులో ధ్యానం. నేమ ఇల్లదవనికి హోమవేత కంటే అదే మనసులో ధ్యానం ఉండాలి. ఆచారాలు తర్వాత వచ్చినాయి. దేవుడు దేవుడు ఎక్కడో ఒక చిన్న విగ్రహ రూపంలోనో తయారు చేసి పెట్టుకున్నాం. దాని తర్వాతే కదా దేవాలయం వచ్చినాయి, దాని తర్వాతే కదా శాస్త్రాలు పురాణాలు వచ్చినాయి. మొదట దేవుడు, తర్వాత శాస్త్ర పురాణాలు. కాబట్టి పురాణాల్ని మనసులే రాశారు, శాస్త్రాలు మనసే రాశారు, నియమాలు మనసులే రాశారు. ఒక పద్ధతి ప్రకారము ఏదైనా జరగాలనే ఉద్దేశంతోనే శాస్త్ర పురాణాలు పురాణాలు ఆగమ శాస్త్రాలు రాసినారు తప్ప దేవుడితో పాటు అవి రాలే. ఇది మన ప్రజలు గమనిస్తే ప్రాణ నష్టం జరగదు. వెళ్ళినా వెళ్ళకపోయినా నీవెక్కడున్నా దేవుడు నీకు కాపాడుతాడు. మనసులో ధ్యానిస్తే చాలు, నీకు ఏమి దొరికితే అది దేవునికి నువ్వు అర్పించవచ్చు. పత్రం, ఫలం, పుష్పం, తోయం. పత్రం ఏదైనా ఒక ఆకు కావచ్చు, ఫలం పండు కావచ్చు, తోయం అంటే నీరు కావచ్చు, ఏదైనా పుష్పం ఒక పువ్వు కావచ్చు. పూజలు చేయ పూలు తెచ్చాను, ఎంత అద్భుతమైనటువంటి పాటలు కూడా రాశారు. కాబట్టి మహాకుంభమేళాకు వెళ్ళే వాళ్ళు గమనించాల్సింది ఇది. ప్రజలు దేవుణ్ణి ఇంకా మానసిక స్థాయికి తీసుకురాలే. వాళ్ళ యొక్క పూజలు ఇంకా విగ్రహ స్థాయిలోనే ఉన్నప్పుడే ఈ సమస్యలు వస్తాయన్నమాట. ఎన్ని ఒక విగ్రహాన్ని నిరంతరము చూస్తున్నప్పుడు మానసికమైనటువంటి భక్తి వస్తుంది. చిన్న పిల్లవాడు ఎలా ఉంటాడు? వాళ్ళకి ఎల్కేజీ యూకేజీలో పరిచయం చేసేటప్పుడు అక్షరాలని ఎలా చూపిస్తారంటే అమ్మ బొమ్మ చూపిస్తాము, అమ్మ బొమ్మలో ఆ ఉంది అని చూపిస్తాం, ఇల్లు బొమ్మ చూపించి ఇల్లులో ఈ ఉంది అని చూపిస్తాం కదా. వాడు రెండో క్లాస్కి వచ్చినా, పదవ క్లాస్కి వచ్చినా, కాలేజీకి వచ్చినా కూడా అలా చెప్పాం కదా. వాడు మానసిక స్థాయికి వెళ్ళిపోతాడు. తర్వాత బొమ్మలే ఉండవు. బొమ్మలు పై తరగతికి పోయే కొద్దీ టెక్స్ట్ బుక్స్లో బొమ్మలు తగ్గుతూ మ్యాటర్ ఎక్కువ అవుతుంది. మొదట్లో బొమ్మ పెద్దగా ఉంటుంది, అక్షరాలు కూడా పక్కనే ఉంటాయి. తర్వాత తర్వాత బొమ్మలు లేకుండా పాఠాలు ఉంటాయి. మనిషి కూడా భక్తిని విగ్రహాలతో ప్రారంభించిన మానసిక స్థాయికి వెళ్ళినప్పుడు మాత్రమే అతను నిజమైనటువంటి భక్తిపరుడు అవుతాడు. అప్పుడు ఈ ఆచారాలు సాంప్రదాయాలు అన్నిటినీ మీరి తానే దైవంగా భాషిస్తాడనమాట. ఇది నిజమైన భక్తి యోగం. ఇది నిజమైన భక్తి యోగము.